రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమాన్ని తిరుపతి జిల్లా నాయుడుపేట వైసీపీ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య నిర్వహించారు గడిచిన సంవత్సర కాలంగా ప్రభుత్వ పాలనపై బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటూ కిలివేటి సంజీవయ్య పార్టీ శ్రేణులకు వివరించారు చంద్రబాబు ఎన్నికల హామీల అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రతి గడపకు వెళ్లి కూటమి ప్రభుత్వం మోసాన్ని ఇంటింటికి జరుగుతున్న వంచనను ప్రజలకు వివరించాలని వైసీపీ శ్రేణులకు సంజీవయ్య దిశానిర్దేశం చేశారు నాయుడుపేటలోని పార్టీ కార్యాలయంలో జరిగిన బాబుషూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమంలో నాయుడుపేట వైసీపీ అర్బన్ అధ్యక్షులు కలికి మాధవరెడ్డి రెడ్డి రూరల్ అధ్యక్షులు ఒట్టూరు కిషోర్ యాదవ్ జిల్లా ఉపాధ్యక్షులు తమ్మిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ಇವರ ಅಮ್ಮ ಇಷ್ಟೇ ದಾಟಿ ಆರೋಗ್ಯ ತೊಂದರೆ స్కూల్ పోతే అవసరం రెండు మనం అంటే తప్పకుండా మొదటి ఆరు నెలల్లోనే మూడు నెలలు స్కూల్ తెలుస్తానే స్కూల్ తెస్తానే పథకాన్ని అవసరం చేశారా రైతు బలో చేస్తానా ఎప్పుడు చెప్పారు చివరి నాలుగు సంవత్సరాల్లో యాభై వేల రూపాయలు అటు గ్రామాలు ఏదైతే నాలుగు నేటి కార్యక్రమం ద్వారా బడుల్ని ప్రైవేట్ పాఠశాల కంటే కూడా కార్పొరేట్ స్కూల్స్ కంటే కూడా గొప్పగా చేశారు అది కూడా కాంట్రాక్ట్ ఇవ్వలేదు హెడ్ మాస్టర్ ఆ విద్యార్థుల కమిటీ స్కూల్ కమిటీ అధ్యక్షుడి వీళ్ళిద్దరు పెట్టి స్కూల్ బాధిస్తున్నారు డబ్బించి చేసుకోమని చెప్పారు పెంచిన ఘనత కూడా రాజశేఖర్ రెండు వందలు చేశారు ఆయన రెండు వందలకి చేశారు ఆ తర్వాత మళ్ళీ ఐదు వందలు చేశారు దాన్ని చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేశారు ఎన్నికలకు ముందు అంటే మోసం చేసేదాన్ని ఎన్నికల్లో గెలిచిన ఇంత లేదు అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు ఖర్చు ఏ ప్రజలకి ఈ రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఏ రూపాయలు ప్రజలకు ఇవ్వలేదు ఏ కార్యక్రమం లేదు కొత్తగా అయితే దోచుతున్నాను కానీ అన్ని కార్యక్రమాల్లో కూడా దోచు లేదు తను ఇరవై ఇరవై ఐదు వార్లు అప్రమత్తం చేయాలి వాళ్ళు ఏం నష్టపోయారో వాళ్ళకి తెలియజేయాలి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం మరి ఈ ప్రభుత్వం విషయానికి జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా చెప్పాలి చేస్తూ గ్రామ స్థాయిలో వీళ్ళు కూడా వెళ్ళి ప్రతి గ్రామంలో కూడా ఇదే విధంగా ఆ గ్రామంలో స్వచ్ఛ కార్యక్రమం లాగా పెట్టుకోవడం లేదంటే కొన్ని ఇల్లుకి మనం వెళ్ళడం వారికి వాళ్ళు ఏం వేయాలో చెప్పడం దీని గురించి మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఆల్రెడీ ప్రజల్లో కూడా దీని గురించి ఆయన చెప్పిన మేనిఫెస్టోలో ఎక్కడ ఏది కూడా నెరవేర్చిన తాల లేవు ఏదైనా నెరవేర్చాడు అంటే ఒక పెన్షన్ గురించి మాట్లాడతారు ఆ పెన్షన్ పబ్లిసిటీ కోసం కోట్లు ఖర్చు పెట్టుకొని ఆడపిల్ల ఫోటోలు తీరతారు ఆ పెన్షన్ కూడా గతంలో ఎప్పుడైనా ఎక్కడైనా చూడండి ఒక్క మన ఆంధ్ర రాష్ట్రంలో మున్సిపాలిటీ కానో పంచాయతీ కానో లేకపోతే ఎక్కడ ఏదైనా బండ్లు కానో గు కానో వచ్చేది ఏంటంటే వన్ ఆర్ టైట్ ఒక ఆరోగ్యశ్రీ ఒక ఫీజ్ రియంబర్స్మెంట్ అట్లా ఒక బ్రాండెడ్ ఆయనకి ఒక జగన్మోహన్ రెడ్డి అంటే గుర్తొచ్చేది తల్లికి వందడం అని చెప్పని ఇప్పుడు పెట్టాడు ఆయన అమ్మఒడి అంటే జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి వందరం మర్చిపోయారు అందరూ ఓన్లీ అమ్మఒడి మాత్రం అమ్మఒడి అమ్మఒడి అనే ప్రజల్లో నాన్సెడ్డి వచ్చింది అంటే జగన్ మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ప్రవేశపెట్టినటువంటివన్నీ బ్రాండెడ్ గా ఏమి ఏమి ఎక్కడ మన గవర్నమెంట్ ఆఫీసులో కానీ అట్లా ప్రభుత్వ కార్యాలయం ఎక్కడైనా కూడా మేము చేసిన ఇది మా డిక్షనరీ ఇది అంటే ఒక క్యాలెండర్ తోపాటు పెట్టి ఎప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారని చెప్పని నిర్భయంగా చెప్పాడు వాటన్నిటిని సక్రమంగా నెరవేర్చినాడు కాబట్టి మనము లాస్ట్ టైం మనం ప్రతి ఇంటికి గడప గడపకి తిరిగా గడప గడప తిరిగినప్పుడు మహిళలు కానీ అక్కడ ఉన్నటువంటి మన ప్రజలందరూ కూడా మన